మీరు అప్పుడే ఇంటి నుంచి బయటకు వెళ్దామని రెడీ అయ్యారు. బయటకు వెళ్తుండగా సడన్ గా మీకు తుమ్ము వచ్చింది. వచ్చిన వెంటనే అమ్మో నాన్నో లేదంటే ఇంట్లో ఉండే బామ్మో రే ఆగలరా కొంచెం కూర్చుని వెళ్ళరా అంటారు. ఈవెన్ మీరు ఎంత ఇంపార్టెంట్ పనిలో ఉన్నా సరే, ఎంత కంగారుగా వెళ్తున్నా, ఎంత ఇంపార్టెంట్ పనికి వెళ్తున్నా సరే ఖచ్చితంగా కూర్చునే వెళ్ళమంటారు. కానీ ఎందుకు ఇది మనకి ఒక నేచురల్ గా వచ్చే తుమ్ము మనం వెళ్ళే పనిలో డిలేని తీసుకొస్తుందా? రండి అదేంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైఫ్ లో ఒకసారి ఇది ఫేస్ చేసే ఉంటారు. బయటికి వెళ్లే ముందు ఎప్పుడైనా తుమ్మితే ఖచ్చితంగా ఆగే వెళ్ళాలి. మనం ఇన్ఫాక్ట్ దేనికి వెళ్తున్నా సరే, అది సినిమా కావచ్చు, ఫ్రెండ్ మీట్ అవ్వడం కావచ్చు, ఈవెన్ ఎగ్జామ్స్ అండ్ ఈవెన్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా తుమ్మితే ఖచ్చితంగా ఆగాల్సిందే. మన ఇండియాలో ఎక్కువగా నమ్మేది ఏంటంటే ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మితే అది ఒక బ్యాడ్ సైన్, అంటే అది చెడుగా కన్సిడర్ చేస్తారు. ఇన్ఫాక్ట్ పెద్దలు చెప్పేది ఏంటంటే మనకి ఎప్పుడైతే తుమ్మామో బయటికి వెళ్ళేటప్పుడు అప్పుడు మనం బయటికి వెళ్ళి దేనికోసం అయితే వెళ్తున్నామో ఆ పని జరగదు, బ్యాడ్ లక్ అండ్ మన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందని చెప్తారు. దీన్ని ఫిక్స్ చేయడం చాలా Simple. కొంచెం సేపు ఆగు, లేదంటే వాటర్ తాగు, లేదంటే వన్ ఆర్ టూ మినిట్స్ కూర్చో, లేదంటే కొంచెం సేపు ఆగి దేవుణ్ణి తలుచుకుని స్టార్ట్ అవ్వు. ఇది ఇండియా మొత్తం ఫాలో అవుతారు, ఈవెన్ విలేజ్ నుంచి టాప్ సిటీస్ వరకు. అసలు ఈ తుమ్మితే మంచిది కాదన్న నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది? పురాతన కాలంలో మన బాడీ అండ్ నేచర్ మనకు కొన్ని సిగ్నల్స్ ఇస్తుందని నమ్మేవాళ్ళు. అందుకే మనకి ఎప్పుడైనా తుమ్ము వచ్చినప్పుడు అది ఒక బ్యాడ్ సైన్ గా కన్సిడర్ చేస్తారు. అందుకే తుమ్ము వచ్చిన వెంటనే మనం బయటకు వెళ్తే మనం అనుకున్న ప్లాన్ అయితే అవ్వదు అని వాళ్ళ నమ్మకం. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అప్పట్లో గూగుల్ మ్యాప్స్, వెదర్ అప్డేట్స్ అన్న మొబైల్స్ ఏమి ఉండేవి కాదు కదా. సో అప్పట్లో మనుషులు మన బాడీ ఇచ్చే సైన్స్ మీద అండ్ నేచురల్ సైన్స్ మీద డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు. సో తుమ్మడం అనేది ఒక నేచురల్ సిగ్నల్ మనం స్లో డౌన్ అవ్వడానికి. ఇది మన పూర్వీకులు నమ్మి ఈ జనరేషన్ వరకు కూడా పాస్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ తెలుసుకుందాం. అసలు సైన్స్ ప్రకారం తుమ్ము అంటే మనలో ఉండే ఎలర్జీస్ ని, ఇన్ఫెక్షన్స్ ని బయటకు తోయడానికి వచ్చే ఒక సిమ్టమ్. సో దీని అర్థం మనకి కోల్డ్ వచ్చే ఛాన్స్ ఉందని, లేదంటే మనం ఉన్న ఏరియాలో కానీ బయటకు వెళ్తున్నప్పుడు కానీ ఆ ఎయిర్ లో పొల్యూషన్ అండ్ ఇరిటేషన్ కలిగించే కొన్ని బ్యాక్టీరియా ఉన్నాయని, లేదంటే మనం స్ట్రెస్ లోనో డిప్రెషన్ లోనో ఉన్నామని దీని మీనింగ్. సో మన బాడీకి మనకి ఏం చెప్పాలనుకుంటుంది, హే ఏదో కొంచెం తేడాగా ఉంది, కొంచెం బ్రేక్ తీసుకున్నప్పుడు స్టార్ట్ అవ్వని చెప్తుంది. ఇది ఒక మూఢనమ్మకం అయితే అస్సలు కాదు. మనం అనీజీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా బిగ్ డిసిషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోలేం. దానివల్ల తుమ్ము వచ్చినప్పుడు కొంచెం సేపు ఆగి వెళ్ళడం అనేది సైంటిఫికల్ గా కూడా ప్రూవ్ అయ్యింది. ఈ మూఢనమ్మకం వెనకాల కూడా మనకు ఒక సైకాలజికల్ ఇంపాక్ట్ ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ స్టార్ట్ చేస్తున్నాం, లేదంటే ఒక మంచి ఇంపార్టెంట్ వర్క్ మొదలు పెట్టబోతున్నాం, వెంటనే తుమ్మితే మనకి అప్పుడు మన మైండ్ అనేది కాన్షియస్ లో ఉండదు. జస్ట్ ఫర్ ఫ్యూ సెకండ్స్ మనం కొంచెం అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాం కదా. అప్పుడు ఏం చేస్తాం, ఇన్ జనరల్ గా మనం తుమ్మినప్పుడు one or two seconds gap అయితే ఖచ్చితంగా తీసుకుంటాం. మనం తుమ్మిన వెంటనే ఏ పని కంటిన్యూ చేయలేం. సో ఇక్కడ కూడా అదే ఉంది. ఇదే పవర్ ఆఫ్ కల్చరల్ సైకాలజీ. వాళ్ళు ఊరికే ఏం పెట్టరు ఇలాంటివన్నీ కూడా. కొన్ని అయితే మూఢనమ్మకాలు ఉంటాయి, I agree, but కొన్ని కొన్ని వెనకాలైతే ఇలాంటి సైంటిఫిక్ రీజన్ అండ్ మన హెల్త్ కి రిలేటెడ్ కూడా చాలా ఉంటాయి. అందుకనే మన పూర్వీకులు మనం డైరెక్ట్ గా చెప్తే ఎలాగో ఏమి వినం కదా. అంటే ఇప్పుడు జనరేషన్ చూస్తే మనకు అర్థం అవుతుంది. అప్పటి జనరేషన్ కూడా వాళ్ళ పిల్లలకు కానీ మన వాళ్ళకి కానీ ఏమన్నా చెప్తే ఎందుకు ఏంటి అన్నది పట్టించుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ అయితే చేస్తారు. దానివల్ల ఇలాంటి మిత్స్ అండ్ మూఢనమ్మకాలు అయితే క్రియేట్ చేశారు. బట్ ఈ మూఢనమ్మకాల వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ బ్యాడ్ సైన్ ని రెడ్యూస్ చేయడానికి ఏం చేస్తారు?
అందరూ ఒకటే ఫాలో అవ్వరు. అది డిపెండ్ ఆన్ ఫ్యామిలీ, వాళ్ళు వచ్చిన జనరేషన్ బట్టి, వాళ్ళు వచ్చిన నమ్మకాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫాలో అవుతారు. కొంతమంది అయితే కొంచెం సేపు కూర్చుని వెళ్తారు, కొంతమంది అయితే కొంచెం వాటర్ సిప్ చేసి వెళ్తారు, మరికొందరు దేవుణ్ణి పూజిస్తారు, మరికొందరు అయితే ఇది కొంచెం వినడానికి నాకు విచిత్రంగా అనిపించింది, మిర్రర్లో వాళ్ళ ఫేస్ చూసుకోవాలంట. అండ్ ఇంకొందరు అయితే చెక్కను ఏదన్నా టచ్ చేయాలంట. బయటికి వెళ్ళే ముందు తుమ్ము వస్తే చెక్కను టచ్ చేసి వెళ్ళాలి. అండ్ ఈ లాస్ట్ అయితే ఇంకా విచిత్రంగా అనిపించింది, మనకు తుమ్ము వస్తుంది కదా, అప్పుడు వచ్చినప్పుడు వేరే వాళ్ళు ఎవరన్నా మాట్లాడే వరకు మనం బయటికి వెళ్ళకూడదు, లేదంటే మన దగ్గరలో ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళకి ఎవరికైనా సరే తుమ్ము రావాలి, అప్పటి వరకు మనం బయటికి వెళ్ళడానికి అయితే అవ్వదు. ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది, వేరే వాళ్ళు మాట్లాడాలి, మళ్ళీ తుమ్ము రావాలంటే కష్టం కదా, మన వర్క్స్ అయితే పెండింగ్ ఉండిపోతే కొన్ని కొన్నిసార్లు మనకి చాలా ప్రాబ్లం అవుతుంది కూడా దీనివల్ల. ఇక్కడ ఇంకొక క్వశ్చన్, ఈ తుమ్మితే బ్యాడ్ అనేది మన ఇండియాలోనే మాత్రమే నమ్ముతారా, లేదంటే వేరే కంట్రీస్ లో కూడా నమ్మకం ఉందా? ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇండియాలో మాత్రమే కాదు, కొన్ని వేరే వేరే కంట్రీస్ లో కూడా తుమ్ముని ఒక bad luck and sign of నెగిటివిటీగా consider చేస్తారు. ఏన్షియంట్ గ్రీస్ అండ్ రోమన్స్ వాళ్ళ తుమ్ముని గాడ్ నుంచి వచ్చే సైన్ గా కన్సిడర్ చేస్తారంట. అందుకే మీరు అబ్జర్వ్ చేసుకుంటే కొంతమంది తుమ్మునప్పుడు గాడ్ బ్లెస్ you అంటారు, ఎందుకంటే అది గ్రీస్ అండ్ రోమన్స్ నుంచి వచ్చింది, దేవుడి నుంచి సైన్ కదా, అందువల్ల తుమ్ముని వెంటనే దేవుడిని నిన్ను దీవించాలి, చల్లగా చూడాలని చెప్పేసి దీవిస్తారు. జపాన్ లో అయితే మనకి ఎప్పుడైనా తుమ్ము వస్తే ఎవరో మనల్ని తలుచుకుంటున్నారని కన్సిడర్ చేస్తారు. మన ఇండియాలో అయితే జనరల్ గా నాకు తెలిసినంత వరకు మనం తిన్నప్పుడు పొలం మారితే వేరే వాళ్ళు తలుచుకుంటున్నారు అనుకుంటాం కదా, అలాగే సేమ్ తుమ్ము వస్తే జపాన్ లో ఇదే అనుకుంటారంట. సో ఈ తుమ్ముకు వచ్చే సైన్స్ అనేవి మన ఇండియాలోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో. ఈ తుమ్ము వెనకాల సింబాలిక్ మీనింగ్ కూడా ఉంది. తుమ్ము అంటే జస్ట్ తుమ్ము మాత్రమే కాదు, మనం ఏదన్నా పని చేసినప్పుడు తుమ్ము వచ్చిందంటే మన పనికి ఆటంకం వచ్చిందని. సో అందుకే అనుకుంటా మన పూర్వీకులు అందరూ కూడా మన పనికి వచ్చే ఆటంకాన్ని రెస్పెక్ట్ చేస్తూ కొంచెం డిలే అయితే క్రియేట్ చేస్తారు, అంటే కొంచెం సేపు వెయిట్ చేసి ఆ పని స్టార్ట్ చేస్తారు అనమాట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు ఏదైనా చేసినప్పుడు తుమ్ము వస్తే దాన్ని రెస్పెక్ట్ చేసి ఒక్క నిమిషం జస్ట్ కామ్గా ఉండి మంచి బ్రీతింగ్ తీసుకుని వర్క్ని అయితే కంటిన్యూ చేయండి. కాబట్టి మన కల్చర్ నుంచి వచ్చే ఎలాంటి మిత్స్ అండ్ మూఢనమ్మకాలు కూడా మనల్ని భయపెట్టడానికి మాత్రమే కాదు, మనల్ని వార్న్ చేయడానికి అండ్ మనలో ఒక అవేర్నెస్ ని క్రియేట్ చేయడానికి. మీరు ఎప్పుడైనా సరే ఈ తుమ్ము వల్ల ఇంట్లోంచి బయటకు వెళ్ళడం డిలే అయ్యిందా, లేదంటే ఏదన్నా పని చేస్తున్నప్పుడు తుమ్ము వల్ల మీరు ఆగిపోవడం జరిగిందా? మీ ఎక్స్పీరియన్స్ ని కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి, తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైతే అస్తమాను ఇంపార్టెంట్ వర్క్ లో ఉన్నప్పుడు తుమ్ముతారో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం Knowledge ఇవ్వండి. Thank you for watching.